Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అనేక ఆపదలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, ఆపదలను తప్పించారు. మీరే మాకు తోడుగా ఉండి నడిపించారు. మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి. మా కొరకు నాయన తండ్రి నాయన సిలువలో కార్చిన రక్తం కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించి మీకు వందనాలు తండ్రి. ఇంకెన్నడూ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని బిడ్డలు ఆస్వాదించండి. ప్రార్థన చదువుకోరిన బిడ్డలను కూడా మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళ ప్రయాణాలు మీరు తోడుగా వాళ్ళు చేరవస్తు గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయాన్ని ఇవ్వండి. మీ కృపల బిడ్డలను భద్రపరచండి. మీ సహాయాన్ని ఇవ్వండి. మీ కాపుదల భద్రత దయచేయండి. బిడ్డలను నాయన మీ యొక్క మహిమకరంగా మీ కొరకు నాయన ఘనత తెచ్చి బిడ్డలుగా ఉండేలాగా తండ్రి బిడ్డల్ని మీకు కృప అనుగ్రహించండి. మీ సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరొకసారి ఈరోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ప్రతి విషయంలో తండ్రి నాయన మా జీవితాల ద్వారా మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. సమస్తం మీ చేతిలో పెడుతున్నాయి. రాత్రంతా కూడా మీరే కాచి కాపాడి భద్రపరచండి. సుఖమైన నిద్రను చురుకైన మెలకువండి. మేకను లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామపేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడు మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.